ఈ రాష్ట్రానికి ఏమైంది? రైతుపై చేయి చేసుకున్న పోలీస్, యూరియా కోసం లైన్లో ఉదయం నుంచి పడిగాపులు, పోలీసుల ఓవర్ యాక్షన్, రైతుకు హోంగార్డు చెంపదెబ్బ, తొక్కిసలాటలో సొమ్మసిల్లిన ముగ్గురు మహిళలు. Nalgonda జిల్లా పెద్దావూరులో ఘటన వీడియో వైరల్. నిన్న చూపెట్టిన, నిన్న మార్నింగ్ న్యూస్లో ఈ వీడియో చూపెట్టిన, అప్పటికే ఈ వీడియో వచ్చింది. ఈయన ఏదో నాయక్ అనున్నది పేరు, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన బిడ్డనే. మరి పేద మధ్యతరగతి కుటుంబాలంటే అంత చిన్న చూపెందుకు? రైతులంటే అంత చిన్న చూపెందుకు? రైతుల మీద చేయి చేసుకోవాల్సిన అవసరం ఏమున్నది? ఎంబటే ఈయన మీద ఏం చర్యలు తీసుకుంటారో ఆ చర్యలు తీసుకోవాలి కదా. ఇదివరకు ఎటువంటి చర్యలు లేవు. రైతు మీద చేయి, దేశానికి అన్నం పెట్టే రైతన్న మీద చేయి చేసుకుంటాడా ఈ పోలీస్? ఎంత యూనిఫామ్ వస్తే మాత్రం ఒంటి మీదకి, ఎంత బట్టలు మారితే మాత్రం రైతు మీద చేయి చేసుకుంటారా? ఎవరిచ్చిర్రు ఆయనకు అధికారం? రైతు మీద చేయి చేసుకోమని ఎవరు చెప్పిండ్రు? ఇది Nalgonda జిల్లాలో జరిగిన ఘటన. మంత్రి కోమటిరెడ్డి జిల్లాలో గిరిజనుడిపై థర్డ్ డిగ్రీ, యూరియా నిరసనలో పాల్గొనడమే నేరమట. కులం పేరుతో దూషిస్తూ ఇంట్లో నుంచి లాక్కెళ్లి వాడపల్లి పోలీస్ స్టేషన్లో యువకుడిపై దాష్టికం. భార్య కాళ్ళ వేళ్లా పడ్డా కనికరించని పోలీసులు. కాలు ఫ్రాక్చర్ అయి నడవలేని పరిస్థితుల్లో ఆటో డ్రైవర్ ఎస్ఐపై ఎస్సీ ఎస్టీ కమిషన్కు బాధితుడు ఫిర్యాదు. మీడియా ఎదుట గోడు వెళ్లబోసుకున్న కుటుంబం అని చెప్పేసి యూరియాకు సంబంధించిన ధర్నా ఏదైతే ఉంటుందో ఆ ధర్నాలో పాల్గొని నిరసన కార్యక్రమంలో పాల్గొనడమే ఆయన చేసిన తప్పట. ఎట్లా తప్పైతుంది?
నన్ను ఇక్కడ కొడుతుంటే మా వైఫ్ వాళ్ళని ఆపింది, కాలు కూడా పట్టుకుంది.
ఉమ్.
ఎందుకు సార్ సార్ ప్లీజ్ సార్ మేము వస్తాం సార్, ఎందుకు కొడుతున్నావు అంటే ఎమ్మెల్యే అమ్మళ్ళు ఏం చేద్దానా, నువ్వు మాకు చెప్తావా, నీకు అంత ధైర్యం ఉందా?
ఎవరు మీ
ఆ బాబా ఇది ఏరియా కోసం ధర్నా చేసిన సార్, అది దాంట్లో పాల్గొన్నా, అక్కడ నన్ను వాళ్ళు చూసిరు.
ఆ, ఉమ్, ఉమ్,
దాని గురించి కొన్ని అసలు నీకేమైనా గుంట భూమి ఉందారా అమ్మళ్ళు లంజోడకా, నీకేంట్రా అవసరం, నీకేమైనా అవసరం ఉందారా, నీకేమైనా గతి ఉందారా నీకు, ఇట్లా నీ దాని గురించి ఇట్లా లమ్మళ్ళు లంజోడు కానీ మాట్లాడుతుంటే కాళ్ళతో తనుకుంటే సార్ 25 నిమిషాలు నరకం చూపెట్టారు సార్ ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏడవ ఏడవ ఏడవ. 25 నిమిషాలు ఏకదాటి కొట్టుర్రా?
సోయలేదు సార్, సోయి ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటూ వచ్చినా సార్. 25 నిమిషాల తర్వాత బెల్ట్తోని లాఠీలతోని స్టేషన్లో
ఉమ్. వణుకుతూ.
నడిచే ఓపిక లేకుంటే పొద్దు నుంచి సాయంత్రం ఎక్సర్సైజ్ కింద పైన కింద పైన ఇట్లా ఎక్సర్సైజ్ చేపిస్తారు నడవని. లాస్ట్ మూమెంట్లో కోర్టుకు తీసుకే టైం పోలీస్ నుంచి బయటికి రాగానే సార్ కుంటున్నా సార్ నేను.
ఉమ్, ఉమ్,
మమ్మల్ని కూడా గట్టిగా నడవని కాళ్ళతో తన్నుతుంది సార్. మళ్ళీ లాస్ట్ గట్టిగా నడవాలి. ఎవరికైనా చెప్పినావో నీకు బెయిల్ రాకుండా చేస్తాయేమో అనుకుంటున్నావో, ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా నాకు కొడక, ఎప్పుడైనా కనిపిస్తావా నువ్వు, నీకు బెయిల్ రాకుండా చూసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరికైనా హాస్పిటల్లో కానీ జడ్జి దగ్గర కానీ మీ వాళ్ళకి ఎవరైనా చెప్తే నీ సంగతి ఎట్లా చేయాలో అట్లా చేస్తా నేను.
ఉమ్, ఉమ్.
మళ్ళీ సార్ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కానీ నేను సరే ఆడ మీరు ఏం చెప్పొద్దు అని ఆ కానిస్టేబుల్ బైక్ పైన మమ్మల్ని మాట్లాడుకుంటే బెదిరుకుంటే వచ్చిన ఆయనకు సార్ ఓన్లీ 100 రూపాయలు పెట్రోల్ నేనే పంపించిన సార్ రావడానికి.
మళ్ళా అన్న.
ఆయనకి 100 రూపాయలు పెట్రోల్ నేనే పంపించిన. డబ్బులు ఉన్నాయా లేదంటే నా దగ్గర కూడా 120 130 ఉండే సార్ ఫోన్పే. నేనే 100 రూపాయలు పెట్రోల్ పంపించిన ఆయనని.
ఆ,
మళ్ళీ హాస్పిటల్ రాగానే సార్ ఈడ కొద్దిగా నొప్పులు ఉన్నాయి అని చెప్తే, అరే అరే నువ్వు ఆడవనివా, అరే నువ్వు ఆడవనివా, ఏమవుతుంది రా దెబ్బలు ఏం లేదా అని వాళ్ళతో మేనేజ్ చేయించి ట్యాబ్లెట్ తీసుకోవడం జరిగింది.
ఉమ్. అంటే నిన్ను ఉమ్,
కోర్టులో ట్యాబ్లెట్ నాకు మింగని ఇచ్చారు సార్.
ఆ,
నేను మింగకుండా సైడ్కి పెట్టుకున్నాను.
ఆ,
జడ్జి దగ్గర వచ్చేసరికి ఇక నన్ను ఇక ఎవరు లేరు, ఎవరు ఏం చేయలేరు అని జడ్జి దగ్గరతో ధైర్యం నేను అక్కడ మళ్ళీ కింద పడిపోతే జడ్జి సార్ ఏమో పైన చైర్ పైన కూర్చొని చెప్పి మొత్తం మాట్లాడు, మొత్తం ఏమేమి జరిగింది బాబు మొత్తం చెప్పంటే నేను ఏమేమి జరిగిందో ఇదే మొత్తం చెప్పాను అన్న.
ఆ,
తర్వాత Nalgonda హాస్పిటల్కి రాశారు.
ఉమ్,
Nalgonda హాస్పిటల్ రాస్తే ఇక రిపోర్ట్లు డైరెక్ట్ అక్కడ పోయినాయి. నైట్ 9, 10:30 ఆ టైం వరకు జైల్లో పోయినాం సార్.
ఉమ్.
జైల్లో కూడా నరకం చూసినా సార్.
అంటే నేను నిన్ను ఇంత కొట్టిన తర్వాత కూడా మళ్ళీ జైలు పోయినావు.
జైలు సార్ 14 రోజులు జైల్లో నేను మా అన్నకు మళ్ళీ కుట్లు ఉండే, 3 కుట్లు పడ్డది ఆయనకి. మేము అన్న జైల్లోనే ఉన్నాం సార్.
ఎన్ని రోజులు ఉన్నారు?
14 రోజులు జైల్లో ఉన్నాం సార్.
ఎప్పుడు బయటకు వచ్చినారు?
ఇప్పుడు ఒక 4 డేస్ అవుతుంది అన్న, 3-4 డేస్ అవుతుంది బయటకు వచ్చి.
స్టేషన్లో ఎక్కడ, నేను ఎక్కడ అరికాల్లో ఎక్కడ కొట్టినారు స్టేషన్లో?
ఫస్ట్ సార్ ఇగో ఇక్కడ సార్, ఇక్కడ నుంచి తర్వాత ఎక్కువ ఈ పాదాల పైన సార్, కింద టైం సార్, కింద దెబ్బలు కింద కూడా మోకాల పైన ఎక్కడ కొట్టారు, తర్వాత ఎక్కువ ఎక్కడ కొట్టారు సార్, కట్టేసి కట్టేసి మరీ కొట్టారు సార్ తాడుతోని.
ఉమ్, ఉమ్. ఈ మోకాళ్ళ పైన కొట్టినారా? అంటే నువ్వు బేసిక్గా ఏం పని చేస్తుంటావు బ్రదర్?
నేను ఆటో తోలుతా సార్.
ఇప్పుడు మరి ఆటో తోలే పరిస్థితి అన్న కనిపిస్తుందా నీకు?
ఆ రోజు దగ్గర నుంచి ఇంటికాడనే ఉన్నా సార్. కావాలంటే ఎక్కడైనా ఎంక్వైరీ చేయి, ఆటోకి పోలే ఏం పోలే సార్, ఇంటికాడనే ఉన్నా. ఫైనాన్స్ కట్టకుంటే వాడు ఆటో కూడా ఫైనాన్స్ వాళ్ళు కూడా ఎత్తుకుపోయారు సార్.
ఇప్పుడు అంటే ఆటో తోలాలంటే కాళ్ళు కొంచెం పని చేయాలి.
ఏం చేయాలి సార్?
మరి ఎట్లా నీ జీవనాధారం ఎట్లా నడుస్తుంది మరి మీ ఇల్లు?
సార్ నేను నా భార్య, నాకు ఇద్దరు పిల్లలు సార్. ఇంకోటి నా భార్య ప్రెగ్నెన్సీ, ఇప్పుడు నెల నెల చూపించాలన్నా కానీ చిన్న పిల్లలు చూపించాలి. నేను రోజు రోజు పోతే 500 600 తెస్తే కానీ నాకు ఇల్లు గడవదు సార్.
ఆ,
ఏమైనా మాకు ఏకైనా ఆస్తులు లేవు, ఏమైనా లేవు. మా నాన్నగారు కూడా లేదు. మా అమ్మ కూడా పొద్దున్న పూట వస్తే బేరానికి పోయి పండ్లు వ్యాపారం చేసుకుంటారు సార్.
ఉమ్,
మా అన్న కూడా డ్రైవింగ్ చేసుకుంటూ బతుకుతారు సార్. మాకు జీవనాధారం కూడా ఏం లేదు సార్. పొద్దు నుంచి సాయంత్రం కష్టపడితేనే మాకు ఒక 500-600 రూపాయలు దాంట్లోనే కూరగాయలు గిరగాయలు చిన్న చిన్న ఇట్లా బతుకుంటాం సార్.
ఉమ్. ఇప్పుడు ఆటో కూడా తోలుతలేవు ఇక.
లేదు సార్, ఆటో కూడా తోలుతలేదు సార్,
ఇల్లు కూడా గడుస్తలేదు.
గడుస్తలేదు. చాలా హీనంగా ఉంది సార్ బతుకు. డబ్బులు ఒక్క రూపాయి లేకున్నా నిన్న పిల్లుడికి జ్వరం వచ్చినా కానీ 200-300 రూపాయలు ఎవరిని అడగకుండా పోయి ట్యాబ్ తానికే తెచ్చిన సార్. హాస్పిటల్ కూడా చూపించలే, తానికి వచ్చి పోసిన సార్.
ఉమ్.
జ్వరం వస్తే హాస్పిటల్ కూడా పోలేక తానికి తీసుకొని చాపిస్తున్నా బాబు. ఏమైనా లీడర్ ఆరా అని దానికోసం ఎక్కువ కొట్టడం జరిగింది సార్.
మీ ఆ, మీ చుట్టాల యూరియా తెస్తానికి పోతే ధర్నా జరుగుతుంది దానికోసమే.
దానికోసం మేము చేసిన నేను ధర్నాలు.
మరి ఎస్ఐ మీరు అడగలేదు సార్, నన్ను ఏ కేసులో అరెస్ట్ చేసిర్రు, మరి మీరు ఎందుకు కొడుతుర్రు అన్న?
అక్కడ మాట్లాడే చేస్తలేదు సార్, నేను అరుస్తూనే ఉన్నా, ఆయన కూడా వాళ్ళు కొడతానే ఉన్నారు. అది ఆ టైంలో ఏం మాట్లాడతాం సార్, పైన నుంచి నరకం చూపిస్తున్నారు కొడుతుంటే. నేను ఎప్పుడు ఇట్లా కొట్టించుకోలేదు సార్, మా నాన్నగారు కూడా కొట్టలే. మా నాన్నగారు చనిపోయేంత వరకు మమ్మల్ని ఏదో ఆయన శక్తితో పోషించారు, కానీ తర్వాత మేము కూడా ఏదో మామూలుగా పని చేసుకుంటా ఆటో తోలుకుంటా జీవనాధారం కోసం బతుకుతున్నాం సార్ మామూలుగా.
ఇప్పుడు మీ ఆవిడ కూడా ప్రెగ్నెంట్ అట్టుంది, ఇప్పుడు ఎట్లా హాస్పిటల్ ఎట్లా చూపిస్తున్నావు?
ఇప్పుడు ఏం చూపిస్తలేను సార్, అట్లనే ఉంది ప్రజెంట్ అయితే, ఏం చూపించలే, ఇంట్లోనే ఉంటున్నా.
రైట్, యూరియా కోసం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి మనం చూస్తానే ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి పరిణామాలు ఉన్నాయో మనం చూస్తానే ఉన్నాం. కానీ యూరియా కోసం పెట్టిన నిరసనలో పాల్గొన్నాడట ఆయన. పాల్గొన్న దానికి పోలీసులు ఎట్లా పడితే అట్లా కొట్టుకుంటా ఇబ్బంది పెట్టుకుంటా 25 నిమిషాలు నరకం చూపెట్టిరట. నరకం చూపెట్టి మళ్ళా ఎవరికన్నా చెప్తే బెయిల్ రాకుండా చేస్తాము అని చెప్పేసి ఆయన సామాజిక వర్గం ఏదైతే ఉన్నదో సామాజిక వర్గాన్ని దూషించుకుంటా మొత్తం మీద పొట్టు పొట్టు తిట్టుకుంటా వాళ్ళ భార్య కాళ్ళ ఏళ్ళ వడ్డా కూడా ఇడిచిపెట్టకుండా కొట్టిర్రట. కాలు ఫ్రాక్చర్ అయింది. ఇది కుంటుకుంటా నడుస్తుండు అని చెప్పేసి కుంటుకుంటా నడుస్తుండు, గట్టిగా నడవాలి అని చెప్పేసి ఇంకా కాళ్ళతోనే అంటారట. ఇదా వీళ్ళు పోలీసుల మానవ రూపంలో ఉన్న మృగాల? ధర్మాన్ని కాపాడమని కదా మీరు కాకి డ్రెస్ వేసుకున్నది, ధర్మాన్ని కాపాడతారని కదా మీకు కాకి డ్రెస్ ఇచ్చింది. ఎట్లనో సంపాదించారు, మరి మీరు రాసి సంపాదించిర్రా జాబులు లేకపోతే ఎట్లా సంపాదించిర్రో తెలియదు, కానీ మొత్తం మీద రాసి సంపాదించిన వాళ్ళు అయితే ఇట్లా చెయ్యరు. ఏం పాపం చేసిండు ఆయన? వాళ్ళ భార్య కాళ్ళ ఏళ్ళ పడ్డ నిరసనలో పాల్గొనొద్దా అంటే ఇట్లాంటి వార్తలు బయటకు పోతే ఇంకా రైతులు ఎక్కడ యూరియా కోసం ధర్నాలు చేయరు, నిరసనలు చేయరు. ఇట్లా ఈ ఒక్కరితో మనం బెదిరించిన వాళ్ళం అవుతాము అని చెప్పేసా. మళ్ళీ ఇసొంటి పోలీసులకు అధికారులు వంత వాడతారు, మళ్ళా ప్రభుత్వ పెద్దలు వంత వాడతారు. మంచిగా చేసిరి వీడియో జనాలకు పోయింది కదా, ఇక మళ్ళీ ఇంకే రైతులు రోడ్ల మీదకి రావడానికి ఇష్టపడరు, భయపడతారు అని చెప్పేసి వాళ్ళకే మంచి అవుతుంది కదా. ఇట్లా ఇగో ఇది కులం పేరుతో దూషిస్తూ ఇంట్లో నుంచి లాక్కెళ్లి వాడపల్లి పోలీస్ స్టేషన్లో యువకుడిపై దాష్టికం. భార్య కాళ్ళావేళ్లబడ్డా కనికరించని పోలీసులు, కాలు ఫ్రాక్చర్ అయి నడవలేని పరిస్థితిలో ఆటో డ్రైవర్. ఎస్ఐపై ఎస్సీ ఎస్టీ కమిషన్ కు బాధితుడు ఫిర్యాదు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఎంత వీలైతే అంత తొందర, ఎంత వీలైతే అంత తొందర ఈ ఎస్ఐకి శిక్ష పడేటట్టు చేయాలి. సస్పెండ్ చేసి సగం జీతం ఇస్తామంటే ఎవరైనా గట్లనే చేస్తారు. మళ్ళా ఏదైనా పడాలి కంపల్సరీ. మళ్ళీ ఇట్లా చేయాలంటే సామాన్యుల పట్ల, పేదల పట్ల, బడుగు బలహీన వర్గాల బిడ్డల పట్ల ఇట్లా చేయాలంటే భయపడేటట్టు చేయాలి. అట్లయితేనే చక్కగా అవుతారు ఒక్కొక్కరు.